కాట్రేనికోన మండలంలోని గేట్ సెంటర్, కందికుప్ప, దొంతికూరు తదితర ప్రాంతాల్లో ఆర్అండ్బి రోడ్డుపై పశువులు స్వైర విహారం చేస్తున్నాయి. రోడ్డుపైనే కొలువుతీరుతున్నాయి. సంబంధిత పంచాయతీ సిబ్బంది పట్టించుకోకపోవడంతో రోడ్డుపై వెళ్లే వారిని తరుముతున్నాయని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత పశువుల యాజమాన్యంపై పోలీసులు కేసులు నమోదు చేయాలని కోరుతున్నారు.
నా పేరు ఇప్పర్తి మోహన్ రావు అండి. మాది పల్లంకూరు, నేను కాట్రేనికోన మండలం, పల్ భవన నిర్మాణ కార్మికుడు నేను. అయితే పల్లంకూరు నుండి కాట్రేనికోన వరకు ఆంబోతులు, ఎద్దులు రోడ్ల మీదకి వచ్చి విపరీతంగా ఉంటున్నాయి. అయితే చాలామంది కూడా యాక్సిడెంట్కి గురవుతున్నారు. మొన్నే మా అబ్బాయి కూడా ఆంబోతుకి గుద్ది బండితో సహా పడిపోయడం జరిగింది. ఇది చాలా దారుణంగా ఉన్నాయి. ఈ యొక్క దాని యొక్క యజమానులు, ఆవులు యజమానులు వాళ్ళకి ఒక కంప్లైంట్ రూపంలో వాళ్ళకి తెలియజేసి వాళ్ళని కొంచెం అదుపులో పెట్టేలాగన ప్రభుత్వం వారు మేల్కొంటారని, ఈ కాట్రేనికోన మండలంలో చాలా సమస్యగా ఉంది, దాన్ని పట్టించుకుంటారని కోరుతున్నాను.
నా పేరు రాంబాబు. అలాగే కాట్రేనికోన గేట్ సెంటర్లో, అలాగే కందికుప్ప సెంటర్లో పశువులను విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. దానివల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి, అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. గతంలో అలాగే ఒక ఒక విఆర్ఓ గారు మేక అడ్డొచ్చి పడిపోయే సంఘటన ఉంది. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేసిన మూడు రోజులకే ఆయన చనిపోయినారు. ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల ఈ పంచాయతీ వాళ్ళు వాళ్ళ పశువుల యజమానుల మీద కేసులు పెట్టి వాళ్ళ పశువులను వాళ్ళు కట్టుకునేటట్టు చేసి, వాళ్ళు లేదంటారా వాళ్ళ మీద వైవై కేసు పెట్టి వాళ్ళకి యాక్షన్ తీసుకోవాల్సిందిగా పంచాయతీ వాళ్ళని కోరుచున్నాం.